భగవద్భక్తులారా, హిందూ సత్ప్రియ బాంధవులారా, భారతదేశ సంరక్షకులారా, సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత 1వ అధ్యాయము చెప్పుకొని ఉన్నాము. 1వ అధ్యాయం సంపూర్తి చేసి 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 8వ శ్లోకం వరకు చెప్పుకొని ఉన్నాము. నేడు 9వ శ్లోకం నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. 9వ శ్లోకము, ఇంతకుముందు 8వ శ్లోకం వరకు, ఎనిమిదవ శ్లోకం వరకు అర్జునుల వారు భగవంతుని ప్రాధేయపడుతూ చెప్పినటువంటి శ్లోకాలు, చెప్పినటువంటి ఆయన వేడుకున్నటువంటి విధానము తెలుసుకున్నాము. ఇప్పుడు 9వ శ్లోకము సంజయుడు ధృతరాష్ట్రంతో చెప్తున్నాడు. ఏమని? సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః అని సంజయుడు పలికినటువంటి శ్లోకము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ధృతరాష్ట్ర మహారాజా, శత్రువులను తప్పింపజేసే అర్జునుడు ఈ విధంగా చెప్పిన తరువాత ఏ విధంగా చెప్పారు? నేను యుద్ధము చేయను, నీవు ఏది మేలు అని చెప్తావో అది నేను చేస్తాను, తెలియజేయము అని అడిగినటువంటి విధానం గురించి అర్జునుడు శ్రీకృష్ణ భగవంతునితో అని గాండీవము గాండీవము బాణములు అన్నీ కూడా రథముపై ఉంచి సతికిలబడి కూర్చున్నాడు. ఆ విధంగా ఉన్నటువంటి అర్జునుడు చెప్పిన తరువాత శ్రీకృష్ణునితో గోవింద మళ్ళీ మళ్ళీ అన్నారు. గోవింద, నేను యుద్ధము చేయను అని పలికి మౌనం వహించాడు. అర్జునుల వారు నేను యుద్ధము చేయను గోవింద అని మౌనం వహించారు అర్జునుల వారు. దీనికి మనం భాష్యార్థం ఏమిటంటే, అర్జునుడు యుద్ధము చేయబోవడం లేదని, ప్రత్యామ్నాయంగా అతడు యుద్ధరంగాన్ని వీడి భిక్షాటన వృత్తిని చేపట్టుతున్నాడని తెలుసుకుని ధృతరాష్ట్రుడు ఎంతో ఆనందించి ఉండవచ్చును. ఈ విధంగా సంజయుడు చెప్పినటువంటి మాటలు విని భిక్షాటన ఎత్తుకుంటాడు అర్జునుడు. అప్పుడు తన కుమారులు రాజ్యమేళ్తారనేటువంటి విధానంతో ఆలోచనతో చాలా ఆనందించి ఉండవచ్చును. కానీ అర్జునుడు తన శత్రువులను సంహరించడానికి సమర్థుడని, అంటే పరంతపుడని ఇక్కడ ఈ శ్లోకంలో చెబుతూ సంజయుడు తిరిగి అతనిని నిరుత్సాహపరిచాడు. కుటుంబానురాగం కారణంగా అర్జునుడు కొంత తడవు మిథ్యాశోక తప్తుడైన శిష్యునిగా పరమ గురువైన శ్రీకృష్ణునికే శరణాగతుడయ్యాడు. శిష్యునిగా శ్రీకృష్ణునికే పరమాత్మునికే శరణాగతుడయ్యాడు. సర్వలోక రక్షకునికే పరమాత్మ శరణాగతుడయ్యాడు. వంశానురాగం వలన కలిగినట్టి మిథ్యాశోకం. మిథ్యాశోకం అంటే ఇప్పుడు శోకం ఉంటుంది, తరువాత శోకము మాయమైపోతుంది. అలాంటి శోకము నుండి అతడు శీఘ్రమే బయటపడతాడని పరిపూర్ణ ఆత్మానుభవం జ్ఞానంతో జ్ఞానవంతుడై పిదప తప్పకుండా యుద్ధం చేస్తాడని ఇది సూచించింది. ఈ శ్లోకములో పరంతప అనేటువంటి పదము సూచించింది. శ్రీకృష్ణునిచే అర్జునుడు జ్ఞాన వికాసాన్ని పొంది తుది వరకు పోరాడుతాడు కనుక ధృతరాష్ట్రుని ఆనందము భగ్నము కానున్నది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. తరువాత సంజయుడు 10వ శ్లోకము చెప్తున్నాడు. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత పీనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః అని సంజయుడు అన్నారు. ఏమని మళ్ళీ మరలా అంటున్నారు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, భరతవంశీయుడా, ఇరు సేనల మధ్య శ్రీకృష్ణుడు నవ్వుతూ అప్పుడు దుఃఖితుడైన అర్జునునితో ఏ విధంగా పలికెను, దుఃఖితుడైన అర్జునునితో ఏ విధంగా పలికెను, ఏ విధంగా పలికాడు అనేది తరువాత శ్లోకంలో చెప్పుకుందాం, 11వ శ్లోకంలో. ఇప్పుడు ఈ శ్లోకానికి, ఈ తాత్పర్యానికి భాష్యం ఏమిటంటే, ఋషికేశుడు గుడాకేశుడు అనే ఇద్దరు సన్నిహిత మిత్రుల మధ్య ఇక్కడ సంభాషణ జరుగుతోంది. స్నేహితులుగా వారిద్దరూ ఒకే స్థాయిలో ఉన్నవారైనా వారిలో ఒకరు ఇంకొకరికి స్వచ్ఛందంగా శిష్యుడయ్యాడు. స్నేహితుడు శిష్యునిగా కావడానికి ఎంచుకొనిన కారణంగా శ్రీకృష్ణుడు నవ్వుతున్నాడు. సర్వులకు ప్రభువుగా, ఎల్లరి యజమానిగా అతడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ సర్వదా ఉన్నత స్థితిలోనే ఉంటాడు. అయినా భక్తుడు ఏ పాత్రలో తనను కోరుకుంటాడో దానిని అనుసరించి అతడు భక్తునికి మిత్రునిగా, అంటే మనము భగవంతుని మిత్రునిగా కోరుకుంటే మిత్రునిగా ఉంటాడు, పుత్రునిగా కోరుకుంటే పుత్రునిగా ఉంటాడు, లేదా ప్రియునిగా అవడానికి మనము ప్రియునిగా కోరుకుంటే మనకి ప్రియునిగా అవడానికి అంగీకరిస్తాడు. కానీ తనను గురువుగా అంగీకరించగానే అతడు వెంటనే గురువులాగా గంభీరంగా శిష్యునితో కోరిన రీతిగా మాట్లాడాడు. అందరికీ లాభం కలిగే రీతిగా మనందరికీ ఆ గురు శిష్య సంవాదము రెండు సేనల సమక్షములో బాహాటంగా జరిగినట్లు కనిపిస్తున్నది. అంటే భగవద్గీత వాక్కులు ఒకానొక వ్యక్తికి, సంఘానికి లేదా జాతికి చెందినవి కాక అందరి కొరకై ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. శత్రుమిత్రులు ఇరువురు కూడా వాటిని వినడానికి సమానంగా అర్హులు అని మనం ఇక్కడ ఆలోచన చేయాలి. తరువాత భగవంతుని యొక్క అమృత వాక్యాలు 11వ శ్లోకము. శ్రీ భగవాను ఉవాచ. భగవంతుడు ఏమంటున్నారు? అశోచ నన్వచోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతామాంశ నాను శోచంతి పండితాః అని భగవంతుని యొక్క అమృతవాక్యము అర్జునుల వారితో అన్నారు. ఏమని అన్నారు? ఓ అర్జున, పాండిత్యంతో కూడిన మాటలు పలుకుతూనే నీవు దుఃఖించదగని విషయము గురించి దుఃఖిస్తూ ఉన్నావు. వివేకవంతులు జీవించి ఉన్నవారి గురించి కానీ మరణించిన వారి గురించి కానీ దుఃఖించరు అనేది తాత్పర్యము. దీనికి మనకి అర్థమయ్యే రీతిగా భాష్యం ఏంటంటే, భగవంతుడు వెంటనే గురుస్థానాన్ని స్వీకరించి పరోక్షంగా మూర్ఖుడని పిలుస్తూ శిష్యుడిని మందలిస్తున్నాడు. ఏమని? నీవు పండితునిలాగా మాట్లాడుతున్నావు, కానీ పండితుడైన వాడు అంటే దేహం అంటే ఏమిటో, ఆత్మ అంటే ఏమిటో తెలిసినవాడు దేహము ప్రాణముతో ఉన్న స్థితికి కానీ మరణించిన స్థితికి కానీ ఏ స్థితి కొరకు దుఃఖించడని తెలుసుకోవడం లేదు అని భగవంతుడు పలుకుతున్నాడు. తరువాతి అధ్యాయాలలో వివరించినట్లు జ్ఞానం అంటే భౌతిక పదార్థము, ఆత్మ, ఈ రెండింటిని నియంత్రించే వాడిని తెలుసుకోవడమని అర్థము. రాజకీయాలు లేదా సామాజిక పరిస్థితుల కంటే ధర్మానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని అర్జునుడు వాదించిన భౌతిక పదార్థము ఆత్మ భగవంతుని గురించి జ్ఞానము ధర్మసూత్ర సముదాయము కంటే ఇంకా ఎక్కువ ముఖ్యమైనదని తెలుసుకోలేదు. అటువంటి జ్ఞానము లోపించిన కారణంగా అర్జునుడు తనను గొప్ప పండితునిగా అతడు చెప్పుకోకుండా ఉండవలసింది. గొప్ప పండితుడు కాకపోవడం వలననే అతడు దుఃఖింపదగిన విషయము గురించి దుఃఖిస్తున్నాడు. దేహము పుట్టి ఇవాళ రేపో నశించిపోతుంది కనుక అది ఆత్మ అంతగా ముఖ్యమైనది కాదు. ఇది తెలిసిన వాడే నిజంగా పండితుడు. భౌతిక దేహ స్థితి ఎట్లా ఉన్నప్పటికీ అది అతనికి దుఃఖ కారణము కాదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి, భగవద్గీతను మననం చేసుకోవాలి. తరువాత భగవంతుని యొక్క అమృతవాక్యము 12వ శ్లోకము. 12వ శ్లోకము. నా త్వేవాహం జాతు జాతునాశం న త్వం నేమే జనాధిపాః నా చైవ నా భవిష్యామః సర్వే నయమతః పరం అని అన్నారు. దీనికి తాత్పర్యం ఏమిటంటే, అర్జున, నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచి ఉండని సమయమేదీ లేదు. భవిష్యత్తులో కూడా మనలో ఎవ్వరము ఉండకపోము అని తాత్పర్యము. దీనికి భాష్యం ఏమిటంటే, దేవదేవుడు అసంఖ్యాకమైన జీవులకు వారి వ్యక్తిగత కర్మఫలాల వివిధ స్థితులను బట్టి పోషకుడై ఉన్నాడని వేదాలలో అంటే కఠోపనిషత్తులోనూ శ్వేతాశ్వతరోపనిషత్తులోనూ చెప్పబడింది. అదే దేవదేవుడు తన ప్రధానాంశతో ప్రతి జీవుని హృదయంలో కూడా నిలిచి ఉంటాడు. ప్రతి జీవుని హృదయంలో కూడా నిలిచి ఉంటాడు. అట్టి భగవంతుడిని లోపల బయట చూడగలిగే సాధు పురుషులే నిజంగా పరిపూర్ణమైన శాశ్వతమైన శాంతిని పొందగలుగుతారు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనాం ఏకో ఏకో బహూనాం యో విదధాతి కామాన్ తామాత్మస్థం ఏ నుపశ్యంతి ధీరా తేషాం శాంతిః శాశ్వతీ నేతరేషాం అని కఠోపనిషత్తు 2:2-13లో చెప్పబడింది. అంటే అర్జునునికి తెలుపబడిన ఈ వేద సత్యమే నిజానికి జ్ఞానరహితులైన తమను గొప్ప పండితులుగా చెప్పుకునే ప్రపంచంలోని వారందరికీ ఈ సందేశము ఇవ్వబడింది. స్వయంగా తాను అర్జునుడు రణరంగంలో సమకూడిన రాజులందరూ నిత్యులని మరియు బంధముక్త స్థితులు రెండింటిలోనూ వ్యక్తిగత జీవులకు తాను జీవ పోషకుడనని భగవంతుడు ఇక్కడ స్పష్టముగా చెబుతున్నాడు. దేవదేవుడు పరమపురుషుడు కాగా అతని నిత్య సహచరుడైన అర్జునుడు అక్కడ సమకూడిన రాజులందరూ వ్యక్తిగత నిత్య పురుషులు. గతంలో వారు వ్యక్తిగతులుగా ఉండకపోలేదు, ఇకపై నిత్య పురుషులుగా ఉండకపోరు. వారి వ్యక్తిత్వము గతంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఎటువంటి అవరోధము లేకుండా కొనసాగుతుంది. కనుక ఎవరి కొరకు దుఃఖించడానికి కారణమే లేదు అని భగవంతుడు చెప్పిన దానికి అర్థము. మాయావరణము అంటే మోహము నుండి బయటపడి మోక్షాన్ని పొందిన తరువాత ఆత్మ నిరాకార బ్రహ్మములో లీనమై తన వ్యక్తిత్వాన్ని కోల్పోతుందనే మాయావాద సిద్ధాంతము పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణునిచే ఇక్కడ సమర్థించబడడం లేదు. వ్యక్తిత్వము గురించి మనము కేవలము బద్ధస్థితిలో ఆలోచిస్తామనే సిద్ధాంతము కూడా ఇక్కడ సమర్థించబడలేదు. ఉపనిషత్తులలో ధృవపరచబడినట్లు తన వ్యక్తిత్వము ఇతరుల వ్యక్తిత్వము శాశ్వతంగా కొనసాగుతుందని శ్రీకృష్ణుడు ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. శ్రీకృష్ణుడు మోహానికి గురికాడు కనుక అతని మాట అత్యంత ప్రామాణికమవుతుంది. వ్యక్తిగత వ్యక్తిత్వం అనేది యథార్థమైన విషయం కాకపోతే శ్రీకృష్ణుడు భవిష్యత్తులోనైనా అంటూ దీనిని ఇంతగా నొక్కి చెప్పేవాడు కాదు. శ్రీకృష్ణుడు చెప్పిన వ్యక్తిత్వము భౌతికమైనదే కానీ ఆధ్యాత్మికమైనది కాదని మాయావాది వాదించే అవకాశం ఉన్నది. వ్యక్తిత్వము భౌతికమైనదనే వాదాన్ని అంగీకరించిన శ్రీకృష్ణుని వ్యక్తిత్వములో భేదమును ఎట్లా చూడగలము? గతములో తన వ్యక్తిత్వాన్ని రూఢిపరిచిన శ్రీకృష్ణుడు భవిష్యత్తులో కూడా దానిని ధృవపరుస్తున్నాడు. తన వ్యక్తిత్వాన్ని పలు రీతులుగా అతడు ధృవపరిచాడు. నిరాకార బ్రహ్మము అతనికి అధీనమై ఉన్నదని ప్రకటించబడింది. శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని అన్ని చోట్ల నిరూపిస్తూనే వచ్చాడు. అతడిని వ్యక్తిగత చైతన్యంలో ఉన్నట్టి సాధారణ బద్ధజీవునిగా భావిస్తే భగవద్గీతకు ప్రామాణిక గ్రంథమనే విలువ ఉండదు.
నాలుగు మానవ దోషాలతో కూడి ఉండే సాధారణ మనిషి వినదగినదేది బోధించలేడు. గీత అటువంటి గ్రంథానికి అతీతమైనది. ఏ లౌకిక గ్రంథము భగవద్గీతకు సాటిరాదు. మనిషి శ్రీకృష్ణుని సాధారణ వ్యక్తిగా భావించగానే గీత తన సమస్త ప్రాముఖ్యాన్ని కోల్పోతుంది. ఈ శ్లోకంలో చెప్పబడిన బహుత్వం వ్యవహారికమని, అది దేహానికే అన్వయిస్తుందని మాయావాది వాదిస్తాడు. కానీ అటువంటి దేహభావన కడచిన శ్లోకంలో ఇదివరకే ఖండించబడింది. జీవుల దేహభావము ఖండించిన తరువాత దేహాన్ని గురించిన వ్యవహారిక భావననే శ్రీకృష్ణుడు తిరిగి ఎందుకు ప్రతిపాదిస్తాడు? కనుక వ్యక్తిత్వము ఆధ్యాత్మిక పరిధిలోనే చెప్పబడింది. దీనిని శ్రీ రామానుజాచార్యుల వంటి గొప్ప ఆచార్యులు ధృవపరిచారు. ఈ ఆధ్యాత్మిక వ్యక్తిత్వము భగవద్భక్తులకే అర్థమవుతుందని భగవద్గీతలో అనేక చోట్ల స్పష్టంగా పేర్కొనబడింది. భగవంతుడనే విషయంలో శ్రీకృష్ణుని పట్ల అసూయ చూసేవారికి ఈ మహాగ్రంథము ఎప్పటికీ అర్థం కాదు. కావున భగవంతుని శ్రీకృష్ణ పరమాత్మని సర్వాంతర్యామి, సర్వలోక రక్షకుడు, సర్వానికి ఆధారుడని మనము గుర్తించి భగవద్గీతను మనము భగవంతుని చేత బోధించబడిన ప్రామాణిక గ్రంథాన్ని పవిత్ర గ్రంథముగా మనము చదువుతూ ఉండాలి, పఠిస్తూ ఉండాలి, అర్థం చేసుకుంటూ ఉండాలి, శ్రీకృష్ణుని ఆరాధిస్తూ ఉండాలి. ఇంతటితో విరమించుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత శరణం శరణం. భారత్ మాతాకి జై, జై హింద్.